శుకమహర్షి శ్రీమన్నారాయణుని దివ్య లీలలను ఇలా వినిపిస్తున్నాడు. రాజా, విష్ణునికి రాగద్వేషాలు లేవు. ఆయన తిట్టినా కొట్టినా అది అనుగ్రహమే. ఈ విషయాన్ని మునుపు నారద మహర్షి రాజసూయయాగ సందర్భంలో ధర్మరాజునకు చక్కగా తెలియచెప్పాడు. ఆ మాటలను నీవు కూడా ఆలకించు. అలుకనైన చెలిమినైన కామంబుననైన బాంధవముననైనా భీతినైన తగిలి తలపనఖిలాత్ముడగు హరిజేరవచ్చు వేరు సేయడతడు. ఆ నాయన ధర్మరాజా, శ్రీ మహావిష్ణువుతో వ్యవహారం లోకంలో లోకులతో అయ్యే వ్యవహారం వంటిది కాదు. కోపంతోనైనా, చెలిమితోనైనా, చుట్టరికంతోనైనా, భయంతోనైనా ఆ మహాత్ముణ్ణి అంటిపెట్టుకుని తలపోస్తూ ఉండాలి. దీనినే ఎడతెగని ధ్యానం అంటారు. దానిలో కోపతాపాలు ఏ స్థాయిలో ఎంతగా ఉన్నా మనస్సు, మాట, చేష్ట మాధవుని మీదనే ఉంటాయి. అప్పుడు హరి అటువంటి వానిని తనలో చేర్చుకుంటాడు. ఆయన సర్వమూ తానే అయినవాడు కదా. కాబట్టి కోపతాపాలను తనపై చూపిన వానిని కూడా వేరు చేయడు.